పెద్ద పిల్ల తీసుకున్నా, అది ఏంటంటే మనకు 3 మంత్స్ పిల్ల తీసుకుంటే మనం అమ్ముకునేటప్పుడు అమౌంట్ ఇంకా ఎక్కువ వస్తుంది. ఇప్పుడు నాకేంటంటే మా అంటే దీనికి ఇప్పుడు 3 మంత్స్ కన్నా ఒక దాని మీద 3000 గంతే వస్తుంది, ఇంకా గంతే వస్తుంది.
ఒక్కొక్కసారి అవి కూడా 3000 కూడా రాకపోవచ్చు.
ఒక దానిపైన రాదు, ఒక దానిపైన వస్తుంది, ఒక దానిపైన రాదు. ఇంకా అట్లా ఇంకా అట్లానే ఫస్ట్ బ్యాచ్ నేను.
అంటే సెలక్షన్లో మీరు తప్పు చేసారు. రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర యువ రైతన్న Aravind గారు, మీకు తెలిసి ఇంతకుముందు మనము డైరీ ఫామ్ వీడియో చేసినాం. ఈరోజు వచ్చేసి మీరు నా వెనకాల చూడొచ్చు, గొర్రె pottella pempakam చేస్తున్నాడు ఈ యువ రైతన్న. వచ్చేసి గొర్రె పొట్టేళ్ల పెంపకంలో నాకు తెలియక కొన్ని తప్పులు చేసిన, కొత్తగా పెట్టే వాళ్ళు ఆ తప్పులు చేయకుండా నా అనుభవాన్ని పంచుకుంటానని మనకు చెప్పడం జరిగింది. ఎక్కడి నుంచి తీసుకొచ్చింది గొర్రె పొట్టేళ్ళు, ఎంత ఏజ్ ఉన్నప్పుడు తీసుకొచ్చిండు, మరి ఒక్కొక్కటి కాస్ట్ ఎంత పడ్డది, మరి ఏ మిస్టేకులు చేసిండు అనే విషయాలు మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి గొల్లపల్లి గ్రామం, జడ్చర్ల మండలం, mahabubnagar జిల్లా. పూర్తి వివరాలు మనము రైతన్న Aravind గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే Aravind గారు, మీరు pottella pempakam చేస్తున్నారు, మీకు ఆవుల గురించి అంటే ఇంతకుముందు తెలుసు అన్నారు, ఇప్పుడు pottella pempakam కూడా చేస్తున్నారు, ఇంతకుముందు తెలుసా పొట్టేళ్ళ గురించి?
అవునన్న, తెలియదన్న. యూట్యూబ్లో కొన్ని వీడియోలు చూసిన, కొన్ని వీడియోలు యూట్యూబ్లో చూసిన తర్వాత నేను అనుకున్నా ఇంట్లో బాగుంది బిజినెస్ పెడదాం, ఇది కూడా ఒకటి సపోర్ట్గా బయట ఇంకోటి ఇది కాకుండా ఇది కాకుండా అన్నట్టు రెండు, ఒకటి డైరీ ఫామ్ చేస్తున్నా, ఇంకోటి పొట్టేలను కూడా చూస్తున్నా. ఇంకా అట్లానే చూసిన ఒక 2 మంత్స్ దగ్గర యూట్యూబ్లో చూసిన, బయట సర్చ్ చేసిన అన్న వాళ్ళు మన ఊర్లో ఉన్నారు, యాదవ్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా ఇంకా అడిగి కనుక్కున్నాం ఏ సైజు పిల్ల తీసుకోవాలి, ఎట్లున్నా తీసుకోవాలని కూడా అది కనుక్కున్నాము, తీసుకున్నాము. ఇంకా ఒకరోజు అమౌంట్ అన్నీ అరేంజ్మెంట్ చేసుకొని తీసుకోవడానికి వెళ్ళినామన్న. ఇక్కడ మన దేవరకొండ సైడు మల్లెపల్లి అని ఉంటుంది, అక్కడ పోయినామన్న,
మల్లెపల్లిలో పోయి తీసుకొచ్చారు.
తీసుకొచ్చినాము.
మీకు స్వతహాగా ఈ pottella pempakamlo ఇంతకుముందు మీ ఫ్యామిలీకి కానీ ఏమన్నా అనుభవం ఉన్నదా?
లేదన్న, ఎవరికి మన ఫ్యామిలీలో అది ఎవరు చేయలేదు. ఇంకా నేనే నా డిసిషనే నేను తీసుకున్నా, చేద్దామని తీసుకొని మమ్మీ డాడీ అందరు సపోర్ట్తోనే ఇది మళ్ళీ పక్కకు ఇంకోటి స్టార్ట్ చేసిన అన్న.
అంటే ఎందుకు వచ్చింది అసలు pottella pempakam చేయాలని? ఎందుకంటే ఇప్పుడు గొర్రెలు పెంచుకోవచ్చు కదా, మేకలు పెంచుకోవచ్చు కదా, పొట్టేల పెంపకమే చేయాలని ఆలోచన ఎందుకు వచ్చింది?
ఇది మంచిగా ఉంది అన్న. ఇంట్లో ఇన్కమ్ ఎట్లా అంటే బ్యాచ్ ఒక బ్యాచ్ వైజ్గా బ్యాచ్ తీసుకోవచ్చు. గొర్రెలు ఉన్నాయి ఇప్పుడు తీసుకోవచ్చు, మళ్ళీ అవి కట్టాలి, మళ్ళీ డెలివరీ కావాలి, అది టైం పడుతుంటుంది. దీన్ని అట్లేం ఉండదు. మనం ఒక 3-4 మంత్స్ మంచిగా గట్టిగా ఫీడింగ్ దానికి మంచిగా ఇచ్చినాం అనుకో, తర్వాత మనం అమ్ముకున్న కూడా డబల్ అమౌంట్ వస్తాయి. ఇంకా తర్వాత ఈ బ్యాచ్ అయిపోయిన వెంటనే ఇంకో బ్యాచ్ తీసుకోనికే నేను రెడీగానే ఉన్నా ఇప్పుడు.
అంటే ఇప్పుడు మీరు ఫస్ట్ బ్యాచా?
ఇది ఫస్ట్ బ్యాచ్ అన్న.
ఎన్ని తీసుకొచ్చారు ఫస్ట్ బ్యాచ్లో?
ఫస్ట్ 30 తీసుకున్నాను. ఇప్పుడైతే మనకు అంత అవగాహన లేనందుకు ఫస్ట్ అయితే 30 తీసుకున్నాం. ఇంట్లో మంచిగా సక్సెస్ అయిన తర్వాత ఒకటేసారి 50 తీసుకుందామని నేను అనుకుంటున్నా. ఇది కూడా ఈ బ్యాచ్ మంచిగా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే మీ ఫీడింగ్ కూడా మనం మంచిగా ఇస్తున్నాం అన్న. పొట్టు ఏంది మన పల్లి పొట్టు ఇస్తున్నా, గోధుమది కూడా మేపుతున్నా, తైదేశం కూడా మేపుతున్నా అన్న.
అంటే తైదేశాన్ని కేవలం వీటి కోసమే?
వీటి కొరకే ఎకరన్నర కేటాయించి దీనిలో కొరకే సపరేట్గా పెట్టినా.
మరి వీటి సెలక్షన్లో మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
సెలెక్షన్ అన్న ఇంకా సైజు పిల్లని చూసిన అన్న, సైజు ఎట్లున్నా అంటే కాళ్ళ మీద ఉన్నది చూసి ఇంకోటి ఒకటి మిస్టేక్ ఏం చేసిన అంటే డైరెక్ట్ పెద్ద పిల్ల తీసుకున్నాను నేను ఒకటేసారి. ఫస్ట్ చిన్న పిల్ల తీసుకుంటే మన దగ్గర నేను చేయగలుగుతానా చేయలేనా దాని డిసీజ్ మొత్తం తెలియదు కాబట్టి జర కొద్దిగా పెద్దది తీసుకున్నాను అనుకో ఇంకా దానికి ఎక్కువ రోగాలు అనేది ఉండదు అన్న. అమ్మే స్టేజ్ కాకుండా కొద్దిగా సైజు మీడియం సైజ్ తీసుకున్నా. ఇంకా అది ఇప్పుడు మనకి ఒక 2-3 మంత్స్ అయితే అమ్మేయడానికి రెడీగా ఉన్నాయన్న ఇప్పుడు.
2-3 మంత్స్ అయితే రెడీగా ఉన్నాయి.
2 అంతే.
అయితే మీరు ఈ సెలక్షన్లో అయితే పర్టికులర్గా ఇంత ఏజ్ ఉన్నది తీసుకోవాలని అయితే పోలే మీరు.
లేదన్న, అయితే ఫస్ట్ మనకు నేను అనుకునేది ఏంటంటే అందరూ చిన్న సైజు ఒక 3 మంత్స్ పిల్ల తీసుకుంటారు. ఇంకా నాకు తెలియదు అన్న, ఇది 15 kgs ఇప్పుడు పడుతున్నాయి. ఇప్పుడు ఒక్కొక్కటి ఇప్పుడే 15 kgs పడుతున్నాయి.
అంటే మీరు అన్నీ ఒక దగ్గరనే రైతుల దగ్గర తీసుకున్నారా లేకపోతే ఏదన్నా సంత లాంటి ప్లేస్లో వెళ్ళి తీసుకున్నారా?
సంతలన్న, ఒక సంతల ఒక వ్యక్తి మొత్తం తీసుకొచ్చిండు తనవే అన్నీ. ఆయన అక్కడ బ్యాచ్ వైజ్గా అమ్ముతారు వాళ్ళు కూడా. ఇప్పుడు మన దగ్గర చిన్న పిల్లని వాళ్ళు సాకుని ఇప్పుడు వాళ్ళు బ్యాచ్ వైజ్ అమ్ముతారు. ఆ తర్వాత మనం తీసుకుంటాం, మనం తీసుకొని డైరెక్ట్ హైదరాబాద్ మండికి షిఫ్ట్ చేసేస్తాం అన్న. బక్రీద్ కానీ ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్ కూడా అమ్మేస్తాం.
అంటే ఇప్పుడు బ్యాచ్ వైజ్గా అన్నారు కదా, అక్కడ ఆ రైతు దగ్గర మీరు తీసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు? అంటే అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చేటప్పుడు?
ఇంకా ఫస్ట్ అన్నీ గుర్తించినాం అన్న, కాలు కానీ మంచిగా ఉన్నాయా, ఏమన్నా దానికి హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడే అర్థమైపోతుంది. అది కూడా ఎట్లా అంటే బక్క చిక్కిపోతాయి అన్న, ఇంకేమన్నా ముక్కులకెళ్ళి కూడా వస్తుంటుంది, డల్లు ఉన్నప్పుడే అర్థమైపోతుంది. ఇంకా అది గొర్రెని ఇప్పుడు గొర్రె పిల్లని ఇప్పుడు పట్టుకొని చెక్ చేస్తాం, బట్ ఇప్పుడు ఎట్లుంది దాన్ని అలర్ట్ ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసి చూస్తే అర్థమైపోతుంది దాన్ని.
అంటే ఇప్పుడు మీరు తీసుకునేటప్పుడు కూడా బ్యాచ్ మొత్తానికి రేటు పెట్టిరా లేకపోతే ఇండివిజువల్గా ఒక్కొక్క దానికి పెట్టిరా?
ఇంకా జత పెట్టినామన్న.
జతకు ఎంత?
జత నాకు జత అప్పుడు 15,000 పడ్డది అన్న.
15,000 జత వచ్చారు.
పెద్దది తీసుకున్నందుకు రేట్ ఎక్కువ పడ్డది అన్న.
రేట్ ఎక్కువ పడ్డది.
మ్యాక్సిమం అయితే 12,000 రెండు కలిపి తీసుకుంటే బాగుంటుంది జతల. కానీ మనం రేట్ ఇంకా 3,000 ఎక్కువనే పెట్టినా అని తర్వాత అనుకునేది అంటే ఇంకా మనకు ప్రాబ్లమ్స్ రావద్దు తీసుకున్నా సరే 3,000 పోయినా సరే కానీ ఫస్ట్ టైం చేసిన అట్లానే ఆలోచనతోన ఇంకా ఫోన్ పట్ట అన్నట్టు 15,000 16,000 పెట్టి తీసుకున్నాం అన్న.
ఫస్ట్ టైం చేస్తున్నాం కదా.
ఒక్కొక్కటి పెద్ద సైజు ఉంటే 16 పెట్టినా 15 పెట్టినా ఇట్లా పెట్టినా జతకు
ఫస్ట్ బ్యాచ్కి ఎంత అయింది మరి మీ ఖర్చు?
మొత్తం కలిపి అన్న 2 lakhs above వచ్చిందన్న.
2 lakhs above వచ్చింది.
30 ఇట్లకు 2 లక్షలు వచ్చి 2 లక్షల చిల్లర వచ్చింది ఇంకా అంతా.
మరి తీసుకొచ్చిన తర్వాత మీరు ఇక్కడ ఏమన్నా వాటికి మెడికల్ ట్రీట్మెంట్ అంటే వాటికి ఇప్పుడు నట్టల మందులు కానీ వేసేటివి ఉంటాయి కదా బయట నుంచి తీసుకొచ్చినప్పుడు?
వచ్చిన వెంటనే ఫస్ట్ స్నానం చేయించినాం అన్న. తీసుకున్న వెంటనే వచ్చిన తర్వాత 2 days 3 days స్నానం చేయించినాం మొత్తము. తర్వాత నట్టల మందు వేసినాం అన్న. నట్టల మందు వేసిన తర్వాత మళ్ళీ 15 డేస్కి మళ్ళీ బలం మందు పోసినాం. ఇంకా బలం మందు వేస్తే ఇప్పుడు ఇంకా కవర్ కానీ ఇంకా మంచిగా నట్టలు పోయిన తర్వాత బలం మందు ఎందుకంటే గట్టిగా పికప్ ఎత్తుకోవడానికన్నా మంచిగా పర్సనల్ వెయిట్ గెయిన్ కానికనే బలం మందు వేస్తాం అన్న. 10 రోజుల తర్వాత నట్టల మందు వేసిన.
10 రోజులు గ్యాప్ తీసుకొని బలం మందు వేసిన మళ్ళీ 10-15 రోజుల మధ్యలో.
ఇంకా అవే కదా తప్ప ఇంకా ఏమి ఇవ్వలేము.
ఇంకేమి ఏమి ఇవ్వలేదన్న, అన్నీ మంచిగానే ఉన్నాయి. ఏం కొద్దిగా పుర్రు కొడుతున్నాయి, దాంట్లో కూడా ఇంకా టాబ్లెట్స్ వేస్తున్నా, ఇంకా సెట్ అయినాయి కూడా కొన్ని. ఇంకా కొడుతుంటాయి అన్న పుర్రు, బయట పచ్చిగడ్డి మేస్తుంటాయి కదా, ఇంకా నాపగడ్డి లాగా ఉంటుంది, ఆ గడ్డి మేసి ఈ గడ్డి మేసి పురుగు కొడుతున్నాయి.
అంటే మీరు బయటికి ఇప్పుతుంటారా ఎక్కువ?
బయట అంటే ఎక్కువ మేపనన్న, మార్నింగ్ 3 to 3.5 hours morning, సాయంత్రం కూడా అంతే మేపుతా. ఇంకా మొత్తం 24 అయితే బయట మేపాను దాన్ని.
మళ్ళీ ఎట్లా దీన్ని మెయింటెనెన్స్ ఏ విధంగా, ఏమేమి దానా ఇస్తారు, ఏం మేత ఇస్తారు?
దానా అంటే ఇంకా దానా ఏం లేదన్న దీంట్లోకైతే పల్లిది మన పొల్లు, పల్లి పొల్లు వేస్తా,
ఆహా, ఇక్కడ కనిపించేది.
పల్లి పొల్లు వేస్తా. తర్వాత ఇంకా మన తైదా దాంట్లో మేపుతా మంచిగా, అందులో ఇంకా అందులో మంచిగా మేపుతుంది అన్న.
డైరెక్ట్ పంపిస్తారు అందులో.
కడుపు నిండా మేసిన తర్వాత అవి మేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ వస్తాయి. ఇక్కడ మేపిన తర్వాత కొద్దిసేపు అట్లా అట్లా బయట తిప్పుకొస్తాయి, ఏంటంటే కొద్దిగా మంచిగా రిలీఫ్ తిరగడానికి చేస్తాను. ఇందులో ఏమి ఇబ్బంది లేదన్న, మంచిగా ఉంది. నాకు ఈ బిజినెస్ నచ్చిందన్న, నాకు అన్నిట్లకన్నా ఇది నాకు
అంటే ఫస్ట్ టైమే కదా, మీరు అట్లా ఎట్లా చెప్పగలుగుతారు నచ్చిందని?
నచ్చిందంటే ఇప్పుడు ఏం ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ అనిపిస్తలేదు అన్న. ఇంకా దీనిలో కూడా ఎక్కువ రిస్క్ ఉండదు, పని కూడా ఎక్కువ రిస్క్ అనిపించదు. మేపాలి మనం చెట్టు కింద ఇప్పుడు దాని పొల్లు వస్తున్న తర్వాత చెట్టు కింద కూర్చుంటామా, తీసుకొని మళ్ళీ అందులో వేసి అందులో కూర్చుంటాం, ఎక్కువ రిస్క్ అనిపిస్తలేదు. ఇంకా 3 months మనకు అమౌంట్ కనిపించవు. 3 months తర్వాత మనం బ్యాచ్ తీసిన వెంటనే మనకు చేతిలో పైసలు కనిపిస్తాయి. అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి.
సొంత పొలంలో మీరు వీటిని వదులుతున్నారా లేకపోతే లీజుకు తీసుకున్నారా?
సొంత పొలమేనా, సొంత.
సొంత పొలం. ఎన్ని ఎకరాలు కేటాయించారు వాటి కోసం?
దీని కొరకు ఎకరన్నర 2 ఎకరాలు ఉంటుంది అన్న.
అదే అంటే తైద చేను.
దీనిలో కరకే తైదశేను బయట ఇంకా వాటర్ ఇడుస్తా గుంటలకు పచ్చిగడ్డి రావడానికి అందులో మేస్తాయి. తర్వాత సపరేట్ మళ్ళీ ఒక గుంటి పొట్టు మేపడానికి ఒక గుంటి.
మీరు దాదాపు 2 lakhs పైన పెట్టినారు కదా, మరి మీ ఎక్స్పెక్టేషన్ ఎంత ఉంది?
2 lakhs పెట్టినామన్న. లక్ష పైన ఎక్స్ నాకు చాలా అంతే, ఇంకా అంతకన్నా ఎక్కువ ఏం లేదు.
ఫస్ట్ టైం 1,00,000 వచ్చినా చాలు అనుకుంటారు.
తర్వాత బ్యాచ్ మంచిగా తీద్దామని ఆలోచన, ఇంకా దీనికన్నా ఇంకా మంచిగా తీద్దామని.
తీసుకొచ్చినవి కూడా మొత్తము ఒకటే జాతివా?
లేదన్న పిల్లలు నచ్చినాయి. ఇంకా బ్రీడ్ అని కాదు, ఇంకోటి మన లోకల్ బ్రీడ్ ఇది మనకు ఎక్కువ సేల్ కావడానికి లోకల్ బ్రీడే తీసుకుంటారు. మనం ఇవి అంత అనిపించదు, పెంచిరు అనిపించదు, ఇంకా మన బయట తిరిగి దాంట్లో మేపింది అని అనుకుంటారు.
అదే పర్టికులర్గా ఒక దగ్గర పెట్టి పెంచిండ్రు అనే అనిపించదు లోకల్ బ్రీడ్ని చూస్తే.
మన లోకల్ బ్రీడ్ లాగా ఉంటాయి, మనకు మంచిగా అమౌంట్ కూడా రీసేల్ మంచిగా ఉంటుంది, అమ్ముకోవడానికి కూడా మంచిగా ఉంటుంది అన్న ఆలోచనతో తీసుకున్నాం. ఇది ఇప్పుడా ఎక్కువనే పెరిగినాయి అన్న, కేజీ ఎందుకు పెరుగుతాయి అన్న, ఎక్కువ పెరిగినాయి, ఎక్కువనే పెరిగినాయి, మంచిగా పెరిగినాయి.
ఒక కేజీ అయినా పెరిగినాయా? ఎక్కువనే పెరిగినాయా? అంటే మీరు ఈ ఫీడ్ అయితే ఎక్కువ ఇస్తలేరు కదా, బయట మేపుతారు కదా, అందుకు అడుగుతారు.
లేదు లేదన్న, బయట ఇప్పుడు మేపుకుంటూనే ఉండడం దానికన్నా కొద్దిసేపు దానికి రెస్ట్ ఇస్తే కూడా బాగుంటుంది అన్న.
అంటే ఇప్పుడు మీకు నెల్లూరు జోడిపి కానీ అట్లా తీసుకోవాలనే ఆలోచన లేదు, లోకల్ బ్రీడులను తీసుకో.
లోకల్ బ్రీడే బాగుంటుంది అన్న, రీసేల్ కూడా మంచి, అంటే అమ్ముకోవడానికి తొందర తీసుకొని వెళ్ళిపోతారు. నేను కనుక్కున్న ఫస్ట్ ఇంకా బ్రీడ్ పిల్లలు తీసుకుంటే తొందర వెయిట్ గెయిన్, వెయిట్ బాగా పెరుగుతాయంట. అని స్లో ఇది.
అని నేను ఎందుకు నెల్లూరు అంటున్నా అంటే మల్లెపల్లి దాకా పోయినా అన్నారు కదా, దగ్గరనే కదా, అక్కడ వస్తాయి కదా అన్నట్లు.
అవునన్న, అదే అన్న. ఇంకా లేదన్న, ఇవి మన లోకల్ బ్రీడ్ అయితేనే బాగుంటుంది అనే ఆలోచనతో అన్న. ఫస్ట్ బ్రీడ్ ఇంకా లోకల్ ఏమైనా డిసీజ్ కూడా తట్టుకునే కెపాసిటీ కూడా దీనికి ఎక్కువ ఉంటుంది. అట్లానే ఇవి తీసుకున్నాను.
తెచ్చినవి మొత్తం అట్లే ఉన్నాయి.
ప్రతి ఒక్కటి 30 పిల్లలు తీసుకున్నా, 30 పిల్లలు అట్నే ఉన్నాయి. 2 months అవుతుంది, ఇప్పటివరకు ఒక్కటి కూడా చనిపోని కాలే, మన లేవడానికి కాలే, కుంటడం కూడా కుంటలేదు అసలు.
ఇప్పుడు మీరు ఇందాక ఒక మాట అన్నారు, నేను ఒక మిస్టేక్ చేసిన అన్నారు.
కాలు నొప్పి.
ఏం మిస్టేక్ చేసారు మీరు?
సైజు పెద్ద పిల్ల తీసుకున్నా కదన్న, అది మిస్టేక్ తప్ప వేరే మిస్టేక్ ఏం లేదు దీనిలో.
ఓహో, అదే మిస్టేక్.
ఈ బ్యాచ్
మరి మీకు అక్కడ ఒకవైపు డైరీ ఫామ్, ఒకవైపు గొర్రె పొట్టేళ్ళ పెంపకం, మీకు టైం సెట్ అవుతుందా?
అవుతుందన్న. అన్న ఉండు, మమ్మీ వాళ్ళు అందరు సపోర్ట్ ఉండరుగా అన్న, మమ్మీ డాడీ అందరు ఉండరు, మమ్మీ డాడీ చూసుకుంటారు ఇది.
మళ్ళీ డ్రైవింగ్ కూడా చేస్తున్నారు మీరు.
అన్న ఒక్క డైరీ ఫామ్ చూసుకుంటాడు, నేనుంటే ఖచ్చితంగా ఖాళీ ఉన్న టైంలో అయితే దీనిలో కాడ ఖచ్చితంగా వస్తా చూసుకోవడానికి. డైరీ ఫామ్ అయినా సరే ఎవరైనా సరే, అక్కడ మమ్మీ ఉన్నప్పుడు ఇక్కడ ఈడికి వస్తా, లే మమ్మీ ఈడు ఉంటే నేను ఆడ వర్క్ చేసుకుంటా.
ఓకే, మీరు సెలక్షన్లో చేసిన మిస్టేక్ తప్ప ఇప్పుడు దీని కాడ మీరు ఇప్పటి వరకు మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదురుకాలే, మీరే మిస్టేక్ చేయలేదు.
ఏం లేదు, ప్రాబ్లమ్స్ అనేది రాలే. లేదన్న.
ఓకే, ధన్యవాదాలు Aravind గారు, చాలా మంచి సమాచారం చెప్పారు. విన్నారు కదా మన యువరైతన్న Aravind గారు చెప్పిన వివరాలు. ఫస్ట్ బ్యాచ్ మొదలు పెడుతున్నప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయని కనుక్కోవడానికి నేను ఈ రైతును కలవడం జరిగింది. అయితే ఈ రైతు ఒక సెలక్షన్లో తప్ప ఏం మిస్టేక్ చేయలేదు. నేను సెలక్షన్లో కొద్దిగా మిస్టేక్ చేసిన, చిన్న ఏజ్ గొర్రె పొట్టేలు తీసుకునేది ఉండే, కొంచెం పెద్ద ఏజ్ తీసుకున్నా కాబట్టి నేను అవి రీసేల్ చేసేటప్పుడు నాకు కొద్దిగా లాభం తక్కువ వస్తుంది కాబట్టి సెలక్షన్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలనేది మనకు రైతన్న Aravind గారు చెప్తున్న విషయము. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు, నమస్తే.
నమస్తే.